దేశ ప్రజలందరూ సుఖ సంతోషంగా ఉండాలని ఓ ముస్లిం భక్తుడు హజ్ makka padha yathra చేపట్టారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందుకు చెందిన అబ్దుల్ అబీద్ 10,000 కిలోమీటర్ల makka padha yathra చేపట్టారు. 12 రోజుల క్రితం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు నుంచి పాదయాత్ర చేపట్టగా పెద్దపల్లి పట్టణానికి శనివారం రోజున ఉదయం చేరుకున్నారు. పెద్దపల్లి జిల్లా కేంద్రానికి చేరిన అబీద్ని ముస్లింలు ఘన స్వాగతం పలికి శాలువతో సన్మానించారు. లోక కళ్యాణం కోసం అబ్దుల్ అబీద్ చేపట్టిన makka padha yathra 10,000 కిలోమీటర్లు పూర్తి చేసుకొని చరిత్ర పుటల్లో తన పేరును నమోదు చేసుకోబోతున్నారని పెద్దపల్లి పట్టణ వాసులు తెలిపారు. అబిద్ ఆయురారోగ్యాలతో యాత్ర పూర్తి చేసి తిరిగి రావాలని అందరూ ఆయన కోసం ప్రత్యేక ప్రార్థనలు చేయాలంటూ ముస్లింలు పిలుపునిచ్చారు.
आपका नाम अता
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. తెలుగు మేము.
తెలుగు.
నేను మొహమ్మద్ అబ్దుల్ ఆబిద్, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ ఇల్లందు వాసువుని. నేను 12వ తారీఖు మధ్యాహ్నం 2 తర్వాత నుంచి ఇంట్లో నుంచి బయలుదేరిన మక్కా పైదల్ నడుచుకుంటూ బయలుదేరిన. ఈరోజు ఇయాటికి 12 రోజులు ఇవాళ పెద్దపల్లి చేరుకున్న హజ్ యాత్ర కోసం నేను ఇంట్లో నుంచి బయలుదేరి ఇయాటికి 12 రోజులు అవుతుంది. ఇన్షాల్లా ఇంకా 9 నెలల్లో నేను చేరుకోవాలా. దేశ ప్రజలందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానని అందరి కోసం నేను అక్కడ దువా చేస్తా. నా గురించి కూడా అందరూ దువా చేయండి. ఇన్షాల్లా.
రోజు ఖమ్మం జిల్లాకు చెందినటువంటి ఇల్లందు పట్టణానికి చెందినటువంటి మొహమ్మద్ ఆబిద్ గారు మక్కా యాత్ర అంటే హజ్ యాత్రకు ఇల్లందు నుండి పైదల్ యాత్ర అంటే నడుచుకుంటూ హజ్ యాత్ర చేయడం జరుగుతున్నది. ఈ హజ్ యాత్ర అనేది దాదాపు ఒక 10,000 కిలోమీటర్ల దూరంలో వాళ్ళ ఇల్లందు నుండి హజ్ యాత్ర వరకు దాదాపు ఇంచుమించు 10,000 కిలోమీటర్లు 6 నుంచి 7 దేశాలు నడుచుకుంటూ వారి ప్రయాణం దాదాపు ఒక 10 నెలల పై కాలం వరకు 10 నుంచి 11 నెలల లోపు వాళ్ళు హజ్ యాత్రకు ప్రయాణం పడుతుంది. వారి యాత్రకు ఏదైతే కాలినడక నడుస్తున్నారో వారు దేవుని దయ వలన భారతదేశం బాగుండాలని, ముఖ్యంగా తెలంగాణ ప్రజలు బాగుండాలని, అన్ని కులాలు అన్ని మతాలకు చెందినటువంటి ప్రజలు కూడా బాగుండాలని వాళ్ళు మనసారా కోరుకుంటూ వారు ఏదైతే కాలినడక నడుస్తున్నారో పెద్దపల్లి పట్టణంలో మేము పెద్దపల్లి మున్సిపాలిటీకి చెందినటువంటి ముస్లిం యూత్ కానీ ముస్లిం నాయకులు కానీ అన్ని మస్జిద్ల ఇమాంలు సదర్లు అందరూ పాల్గొని వారికి అపూర్వ స్వాగతం పలకడం జరిగినది. వారి యాత్ర ఏదైతే కాలినడక యాత్ర ఉన్నదో దేవుని దయ వలన బ్రహ్మాండంగా జరగాలని ఆ దేవుని అల్లాను ప్రార్థిస్తూ వారి యాత్ర బాగా జరగాలని నేను దేవుని కోరుకుంటూ ముగిస్తున్నాను.
గత సంవత్సరం ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళిన ఒక వ్యక్తి మన హజ్ యాత్రకు 10,000 కిలోమీటర్లు పూర్తి చేసుకొని ప్రపంచంలోనే ఒక తన స్థాయిని, భారతదేశ కీర్తి ప్రతిష్టలను పేరు తీసుకురావడం జరిగింది. అదే స్థాయిలో తెలంగాణ నుంచి ఇల్లందు నుంచి మొహమ్మద్ ఆబిద్ గారు కాలినడకన సుమారు 10,000 కిలోమీటర్ను తన పాదయాత్రతో ఆ అల్లాను స్మరించుకుంటూ దేశ ప్రజల యొక్క ఆశీస్సులతో ఈరోజు కాలినడకను స్టార్ట్ 12 తారీఖు రోజు కాలినడకను ప్రారంభించినారు. సుమారు 10,000 కిలోమీటర్ అంటే ఆషామాషి పని కాదు. అది అందరి యొక్క దువా ఆశీర్వాదం ఉంటేనే ఆయన ఈ యొక్క విజయవంతం చేయగలుగుతారు. కాబట్టి ఈ యొక్క ప్రయాణాన్ని అయితే తీసుకున్నారో చాలా ఖర్చుతో కూడుకున్న ఇటు ధనాన్ని అటు కాలాన్ని అన్నీ దేవుని అల్లా యొక్క స్థానంలో సమర్పించుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెద్దపల్లి వరకు వచ్చినటువంటి మీ అందరినీ పెద్దపల్లి పుర ప్రముఖులందరూ ఘన స్వాగతం పలికి ఆయన యొక్క ఈ కార్యక్రమం విజయవంతం కావాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ ఆయనను ఆశీర్వదించాలని రావడం జరిగింది. ఆ అల్లా దయ వల్ల ఆయన యొక్క హజ్ యాత్రను పూర్తి చేసుకోవాలని మనసారా కోరుకుంటూ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.